కుట్టి అయితే జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా రాలేదని సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కుట్టి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే వాళ్ళైతే ఆన్సర్ చేయకుండా అక్కడే వదిలిపెడతారు. ఏందయ్యా ఇంతలో సింహాద్రి ఫోన్ కూడా రింగ్ అవుతూ ఉంటుంది. ఏందయ్యా ఎంతసేపు బిడ్డ ఫోన్ రింగ్ అయింది, ఇప్పుడు నీ ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి అంటే ఆ విశాల్ బాబు గారు ఫోన్ చేశారే అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. అది విని ఒకసారి ఎత్తయ్యా ఏందో కనుక్కో అని చెప్పి పద్మమ్మ అంటుంది. ఇక విశాల్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయగానే అంకుల్ ఆనంది లేదా, ఆనంది ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మమ్మ అయితే బిడ్డ ఇక్కడ లేదని చెప్పకు, బిడ్డ ఇక్కడే ఉందని చెప్పు అని చెప్పి అంటుంది. బిడ్డ ఉంది, బిడ్డకి జరంతా తలనొప్పిగా ఉందంట, అక్కడ పడుకుంది నాయన అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అంకుల్, ఆనందికి నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఒకసారి నాకు కాల్ చేయమని చెప్పరా అంకుల్ అని చెప్పి సింహాద్రితో విశాల్ అంటూ ఉంటాడు. సరే సరే బాబు, బిడ్డతో నేను చెప్తాను ఫోన్ చేస్తుందిలే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విశాల్ అయితే ఏంటి ఆనందికి ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కుట్టి రాగానే నీకు విశాల్ బాబు గారు ఫోన్ చేశారు, ఇదిగో అమ్మ ఫోను మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను విశాల్ బాబుకి తర్వాత చేస్తాను నాయన, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటానని చెప్పి అంటుంది. అది విని పద్మమ్మ అయితే పద తిందువు కానీ అని చెప్పి అంటుంది. నాకు ఇప్పుడు ఆకలిగా లేదమ్మా, నేను ఇప్పుడు ఏమి తినే పరిస్థితుల్లో లేను, నన్ను వదిలేయండి కాసేపు ఒంటరిగా అని చెప్పి అంటుంది. ఇక దాంతో పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా బిడ్డకి ఏమైంది, దేని గురించో సతమతమవుతూ ఉంది అని చెప్పి కుట్టిని ఒంటరిగా వదిలేస్తారు. కుట్టి అయితే మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుందని ఏంటి ఈ విశాల్ గారే అయ్యి ఉంటారని చెప్పి ఫోన్ చూసేసరికి సీను ఫోన్ చేస్తాడు. సీను హలో సీను, ఏంది సీను అని అంటుంటే అంటూ ఉంటుంది. అది విని సీను అయితే ఏంది అమ్మాడి ఇది, ఫోను లేదు, మనిషివి లేవు, ఏమీ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సీను, పెళ్ళైనంత వరకు నిన్ను అవ్వని బా నాన్న ఇక్కడే ఉండమని చెప్పాడు కదా, కానీ మీరేంటి వెళ్ళిపోయారు, ఇక్కడే ఉండమని చెప్తే మీరు ఎందుకు వెళ్ళిపోయారని చెప్పి అంటుంది. నువ్వు నేను బస్తీలో గొడవ గురించి మాట్లాడదామని చేస్తే నువ్వు నీ పెళ్ళి గురించి మాట్లాడుతావేంటి అమ్మాడి, మన బస్తీలో ఎంత లొల్లి జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి సీను అయితే అమ్మాడితో అంటాడు. అది విని అమ్మాడి అయితే అవునా, ఆ బస్తీ గొడవ మొదలైందా అని చెప్పి అంటుంది. అవును, నువ్వు అర్జెంటుగా రా అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.